ఛానలుకి స్వాగతం. జూన్ చివరి వారంలో తులారాశి వారి యొక్క జీవితంలో జరిగే అద్భుతమైన సంఘటనలు ఇవే. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ చివరి వారంలో ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరిగే అద్భుతమైన సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు మంచి ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితాన్ని పోటీగా తీసుకుని అనేక విజయాలను సాధిస్తారు. అయితే జూన్ చివరి వారంలో తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఎన్నో రోజులుగా మీరు కోరుకున్నటువంటి కోరికలు ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్న తులారాశి వారు ఉన్నారో ఈ సమయంలో మీ జీవితంలో అద్భుతమైన సంఘటన జరగబోతుంది. విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళటానికి మీకొక లైన్ క్లియర్ అవుతుందనే చెప్పుకోవాలి. అక్కడ అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావచ్చు. అలాగే ఎవరైనా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురుచూస్తున్నట్లయితే ఫలితం మీరు ఆశించిన విధంగా దొరకబోతుంది. ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి అద్భుతమైన అవకాశాలు వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా అద్భుతమైన సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అంటే ఉద్యోగార్థులకి ఉద్యోగం దొరకటం, అలాగే కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి అవకాశాలు వారిని వెతుక్కుంటూ రావటం జరుగుతుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి, లేకపోతే ఏదైనా స్థలాన్ని కానీ, భూమిని కానీ, లేకపోతే ఏదైనా కట్టిన గృహాన్ని కానీ మీరు కొనుగోలు చేసి ఈ సమయంలో దాన్ని సేల్ చేయాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే మీరు ఆశించిన ధర కంటే కూడా ఎక్కువ ధర వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని ఒక అద్భుతమైన సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. అలాగే సొంతింటి కల నెరవేరే అవకాశాలు కూడా ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే గృహ నిర్మాణ పనులు చేపట్టాలని, అలాగే గృహాన్ని కొనుగోలు చేయాలని మీరు కనుక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ కోరిక ఈ సమయంలో తీరబోతుంది. లోన్ శాంక్షన్ కావటానికి ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవ్వటం, డబ్బు సమకూరటం, అలాగే మీ యొక్క బడ్జెట్లో మీకు కట్టిన గృహం లభించటం, ఈ విధంగా మీ జీవితంలో సొంతంటి కల నెరవేరే అవకాశాలు తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తున్న వారు చక్కటి సంబంధం దొరకాలని ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, మధ్యవర్తుల ద్వారా కావచ్చు, ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలైతే వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలించబోతున్నాయి. వారి నుండి మీకు గ్రీన్ సిగ్నల్ లభించబోతుంది. ఇది మీకు మీ ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా వారికి లభించబోతుంది. అలాగే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యులతో కానీ, సన్నిహితులతో, స్నేహితులతో, జీవిత భాగస్వామితో మీకు ఏవైనా విభేదాలు ఉంటే ఆ విభేదాలు తొలగించుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు కలుపుకోగలుగుతారు. ఈ విధంగా ఊహించని అద్భుతమైన సంఘటనలు మీ యొక్క జాతకం ప్రకారం జూన్ చివరి వారంలో కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ప్రతిరోజు కానీ లేకపోతే మంగళవారం, శనివారం, ఆదివారం, పౌర్ణమి రోజుల్లో కానీ హనుమాన్ చాలీసా పఠించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. అలాగే దేవుడి పట్ల, పూజల పట్ల మరియు ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి. చూశారు కదండి, జూన్ చివరి వారంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో జరిగే అద్భుతమైన సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.